Preview, preview.
Bye వెనక్కి రా అశోక్.
ఏదైతే సచివాలయాలు ఉన్నాయో అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సచివాలయం, అప్పుడు గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి బారులు నిలబడి నాలుగైదు రోజులు నిలబడి పెన్షన్లు దొరక్క.
రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న మొదటి నాలుగైదు నియోజకవర్గాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాలను నిలబెట్టినందుకు మా అందరి వైసీపీ నాయకులకి గర్వంగా ఉందని తెలియజేస్తున్నాం. సుమారు సుమారు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. పదిహేను వందల కోట్ల సుమారు నవరత్నాల ద్వారా నేరుగా ప్రజలకి లబ్ధి చేకూరితే అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, లేదు ఆసరా, లేదు ఇళ్ల పట్టాలు, అనేకం శాశ్వత పథకాలు దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో శాశ్వత పథకాలు ఏదైతే మెడికల్ కాలేజీలు, జాతీయ రహదారులు, మున్సిపాలిటీలు, తాగునీటి పథకాలు, లేదు నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇలా ప్రతి విషయం, లేదు ఆటో ఆటో నగర్, అబ్దుల్ కలాం గారి ఆటో నగర్, జాతీయ రహదారి, మరి మన కాట్రవాగు ఆధునీకరణ, స్కూళ్ళు, రైల్వే బ్రిడ్జిలు, పిడుగురాళ్ల రైల్వే స్టేషను, దుబా చెరువు, పిడుగురాళ్ల చెరువు, ఇలాగ అన్నీ కలుపుకుంటే శాశ్వత పథకాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు గురజాల అభివృద్ధి చెందుతుందని గర్వంగా చెప్తున్నాం. అంతేకాదు, గతంలో నేను చెప్పా, ప్రతి పట్టణం ప్రతి గ్రామం కూడా లెక్కలతో వస్తాం. తెలుగుదేశం హయాంలో ఏం జరిగింది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చేశారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చేశారో ప్రతి పట్టణానికి ప్రతి గ్రామానికి వస్తామని. ఈరోజు దాచేపల్లి పట్టణానికి కూడా అటువంటి లెక్కలతోనే వస్తున్నాం. మీరందరు చూస్తే ప్రతి విషయం వాళ్ళు ఏం చేశారు, మేమేం చేశాం. ఇళ్ల పట్టాలు తీసుకుందాం, సొంత ఇళ్ళు లేని వాళ్ళకి. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఒక్క పట్టా ఇవ్వాల, ఒక్కటి. ఇప్పటికి మేము మూడు వేల మూడు వందల ముప్పై పట్టాలు ఇచ్చాం. మరొక మూడు నాలుగు వందలు వచ్చే నెలలో ఇవ్వబోతున్నాం. అంటే దాదాపు మూడు వేల ఏడు వందల మందికి దాచేపల్లి పట్టణంలో పదివేల ఇళ్ళుంటే మూడు వేల ఏడు వందల మంది అంటే ముప్పై ఏడు శాతం, దాదాపు సుమారు ముప్పై ఏడు నలభై శాతం మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వబోతున్నాం. రుణమాఫీ ఎందుకు చెప్పాలంటే రుణమాఫీ, రైతు భరోసా గురించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ గెలవడానికి ముఖ్య కారణం రుణమాఫీ. సంపూర్ణ రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఇంట్లో ఉన్న బంగారం బ్యాంకుల్లో తనఖా పెట్టిన బంగారం విడిపిస్తానని చెప్పాడు. చేశాడా? చేయలేదు. ఎంత చేశాడు? దాచేపల్లి పట్టణానికంటే తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షలు. మరి ఇప్పుడు ఒక్క రైతు భరోసా, నేను ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత విద్యుత్తు ఇవేమి లెక్క ఇట్లా, ఒక్క రైతు భరోసా ద్వారా నాలుగున్నర సంవత్సరాల్లో, ఇంకా జనవరి నుంచి మార్చి లోపల మరొక ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ హయాంలో పద్నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు మేర రైతు భరోసా. ఎక్కడ తొమ్మిదిన్నర కోట్లు, ఎక్కడ పద్నాలుగున్నర కోట్లు చూడమంటున్నా. డ్వాక్రా రుణమాఫీ, మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు. దాచేపల్లిలో ఎంత చేశాడో అని లెక్కలు తీసాం. సున్నా సున్నా, ఒక్క రూపాయి కూడా డ్వాక్రాలకి రుణమాఫీ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం మరొక ఆసరా ఉంది ఈ నెలాఖరు చివరికల్లా, అది లెక్కలో తీసుకోలేదు మేము. ఇప్పటికీ పది కోట్ల డెబ్బై లక్షలు ఒక్క దాచేపల్లి పట్టణంలో. ఊహించండి, ఎక్కడ ఒక్క రూపాయి లేకపోవటం, ఎక్కడ పది కోట్ల డెబ్బై లక్షలు. అమ్మఒడి అసలు అప్పుడు పథకమే లేదు. మా ద్వారా దాదాపు పదిహేడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు మరి అమ్మఒడి కింద రావటం జరిగింది. తాగునీరు అత్యంత కీలకమైనది. తాగునీరు తెలుగుదేశం హయాంలో ఎంత ఖర్చు పెట్టారంటే కోటి ఇరవై రెండు లక్షలు. కోటి ఇరవై రెండు లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టింది. మేము ఇప్పటికి దాదాపు సుమారు రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మరొక పదహారున్నర కోట్లు శాంక్షన్ చేసి వచ్చే ఆరు నెలల్లో అవన్నీ పనులు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. అంటే లెక్కేస్తే పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు తాగునీటికి ఖర్చు పెట్టబోతున్నాం. ఎక్కడ కోటి ఇరవై రెండు, ఎక్కడ పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు. సీసీ రోడ్లు, డ్రైన్లు పర్లా, ఇది ఒకటే కాస్తో కూస్తో తెలుగుదేశం చెప్పుకోగలిగింది. వాళ్ళు పంతొమ్మిది కోట్ల మేర పనులు చేస్తే మేము ఇప్పటికి దాదాపు పదహారు కోట్లు చేసాం. ఇంకా ఒక రెండు మూడు కోట్లు రావాల్సింది ఉంది. అంటే ఇంచుమించు ఇద్దరం ఒకే రకంగా చేసినట్లు.